హలో అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రీడింగ్ మీరు ఎవరికోసమైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళ పేరు 3 to 7 times మీ మనసులో అనుకున్నప్పుడు రీడింగ్ చూడడానికి ట్రై చేయండి. Okay, so personal readings, reunion remedies, gem stones, crystals ఇలాంటి ప్రోడక్ట్స్ ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, క్రిస్టల్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి అది డెలివరీ కొంచెం లేట్ అవుతుంది, లేట్ అవుతుంది కూడా. ఇంకా ఒక 2 or 3 days late అవుతుంది. ఎందుకంటే ఇక్కడ సర్వర్స్ డౌన్ ఉండడం వల్ల మీకు అవి పంపించడం అనేది కుదరలేదు. సో త్వరలోనే మీకు అవి మళ్ళీ డిస్పాచ్ చేస్తారు. ఓకే, సో చూద్దాం ఫస్ట్ మీకు అసలు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి కలెక్టివ్కి. Collective angels guidance, lost and found. Okay, యాక్చువల్గా ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది and wisdom, precious time. Okay, star gazing, purity, moon energy, there's a hope. Okay, so me intentions ఇక్కడ చాలా ప్యూర్గా ఉన్నాయి, genuine intentions. Okay, so angels and universe, me ancestors ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీకు సపోర్టింగ్గా ఉన్నారు. మీరు ఏదైతే విష్ చేస్తున్నారో అదంతా మీకు ఫుల్ఫిల్ అవ్వడానికి వీళ్ళు చాలా సపోర్టింగ్గా ఉన్నారు మీకు. ఓకే, సో మీ ప్రెషస్ టైంని మీరు యూటిలైజ్ చేసుకోండి. టైం వేస్టింగ్ పనులు ఏవో చేస్తున్నారు మీరు. సో ఇక్కడ అందుకే మీరు అలర్ట్ అవ్వడానికి ఇక్కడ మీకు ఏంజల్స్ చెప్తున్నారు ఇదంతా. ఓకే, ఏంటి అంటే మీరు టైం వేస్ట్ చేసుకుంటున్నారు మీ business or job or anything ఏదైతే మీరు దాన్ని చేంజ్ చేసుకోవాలో, అంటే ఇప్పుడు సపోజ్ మీ కెరీర్ బాగాలేదనుకోండి, దాని మీద మీరు వర్కౌట్ చేస్తేనే కదా కెరీర్ అనేది ఒక సెటిల్మెంట్ అనేది జరిగేది. సో అలాంటి ఆలోచించకుండా, అవసరమైన విషయాలు ఆలోచించకుండా అనవసరమైన విషయాలు ఆలోచిస్తూ టైం వేస్ట్ చేస్తున్నారు. అనవసరమైన పనులు కూడా చేస్తూ మీ టైం అనేది మీరు వేస్ట్ చేసుకుంటున్నారు. సో ఏంజల్స్ ఇక్కడ మీకు అలర్ట్ చేస్తున్నారు అందుకే. Okay, so precious time and wisdom and lost and found. So ఏదైతే పోగొట్టుకున్నారో or relationship or any money, property, gold అలాంటిది ఏదైనా మీరు పోగొట్టుకుని కనుక ఉంటే అది మళ్ళీ మీకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఓకే, సపోజ్ ఇప్పుడు ఏదైనా మీ ఇంట్లో చోరీ జరిగినట్టు మీరు కంప్లైంట్ ఇచ్చారనుకోండి, అది మళ్ళీ ఆ చోరీ జరిగిన ఏదైతే పోగొట్టుకున్నారో మీరు ఆ గోల్డ్ ఆర్ ఎనీథింగ్, అది మళ్ళీ ఆ పోలీసు వాళ్ళు మీకు తీసుకొచ్చి ఇవ్వడం, లేదా మీరే ఇంకెక్కడో అది చూడటం, సో అలా ఏదో రకంగా మళ్ళీ మీకు దొరుకుతుంది. ఏదైనా ఉండొచ్చు. ఒక రిలేషన్షిప్ రీడింగ్ కాబట్టి ఇది రిలేషన్షిప్ విషయానికి వస్తే మీరు ఏదైతే అయిపోయింది ఇక the end card పడింది ఈ రిలేషన్షిప్ అని అనుకుంటారో, ఆ నెక్స్ట్ మూమెంట్లోనే మళ్ళీ మీకు ఆ పర్సన్ నుండి కమ్యూనికేషన్ కానీ ఏదైనా కానీ రావచ్చు, అండ్ మళ్ళీ మీరు రీయూనియన్ అనేది అవ్వచ్చు. ఓకే, సో మీకు ఒక గో అవుట్ సైడ్ కార్డ్ వచ్చింది. అంటే మీకు ఇక్కడ ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే ఓవర్ థింకింగ్ అనేది చేయకండి ఇక్కడ. ఎందుకంటే మీకు ఏదైతే మీ ఫేట్లో ఉంటుందో అది మిమ్మల్ని వదిలిపోదు. మీరు ఎన్ని చేసినా అది మిమ్మల్ని వదిలిపోదు. ఏదైతే మీకు రాసి పెట్టలేదో, మీ ఫేటెడ్ కనెక్షన్ కాదో, అది మీ దగ్గర మీరు ఎంత ట్రై చేసినా, మీరు ఎన్ని రెమెడీస్ చేసినా మీ దగ్గర ఉండదు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అందుకే ఇక్కడ కొంచెం ఓవర్ థింకింగ్, థాట్ ప్రాసెస్ మార్చుకోవడానికి, మీరు కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఇక్కడ ఏంజిల్స్ ఏం చెప్తున్నారంటే గో అవుట్ సైడ్ అని చెప్తున్నారు. జస్ట్ కొంచెం రిఫ్రెష్ అయ్యి రమ్మని చెప్తున్నారు ఇక్కడ. ఓకే, సో ఇది మీకు ఏంజిల్స్ ఇస్తున్న గైడెన్స్. ఇక్కడ చాలా కార్డ్స్ తీయమని చెప్పినట్టుగా నేను ఈరోజు 7 to 9 cards తీసాను. మీకు ఏంజిల్స్ చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఇలా ఓవర్ థింకింగ్ చేసి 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 లాస్ట్కి ఏమని డిసైడ్ అవుతున్నారంటే ఈ హోప్లెస్ లైఫ్ ఇంకా ఇంతే, ఈ లైఫ్ ఇంక ఇంతే, నా లైఫ్లో ఈ రిలేషన్షిప్స్ ఉండవు, కెరీర్ కూడా అలానే ఉంటుంది, ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ ఉన్నారంటే వాళ్ళు అనుకుంటారు ఏంటిది ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నా మ్యారీడ్ లైఫ్లో అని వాళ్ళు అనుకుంటారు. సో అలా రకరకాలుగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఓకే, సో ఇక్కడ మీకు ఏంజల్స్ అండ్ యూనివర్స్ చెప్పేది ఏంటి అని అంటే don't lose hope అని చెప్తున్నారు ఇక్కడ ఓవరాల్గా. సో 4 of Wands, ఇక్కడ కొంతమంది మ్యారేజ్ న్యూస్ వినొచ్చు, లేదా మీరే మ్యారేజ్ చేసుకోవచ్చు, లేదా మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వచ్చు. ఏదో ఒక సెలబ్రేషన్ అనేది మీ లైఫ్లో జరగబోతుంది. సో చూద్దాం అసలు మీ person energies. Oh my God, 4 8 of sorry 5 of wands. Me person మీ మీద కొంచెం జెలసీతో ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. Okay, and 8 of Pentacles, Queen of Swords and 3 of Wands, Knight of Cups.
Premium lounge the VIP lounge is available at the visa application center.
Okay, one second.
Open చేస్తారు కదా అంటే.
Okay, so ఇక్కడ 5 of Wands and Page of Pentacles. Me person energies చూస్తే 5 ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో చాలా జెలసీ ఉంది మీ పైన. ఏంటి అని అంటే మీరు ఏ విషయంలోనూ దేనికోసం కూడా ఎవరిపైన డిపెండ్ అవ్వరు. ఓకే, సో అది మెయిన్ పాయింట్ మీ పర్సన్ మీ మీద జెలసీ ఫీల్ అవ్వడానికి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎమోషనల్లీ కూడా మీ పర్సన్ పైన మీరు డిపెండ్ అయినట్టు మీ పర్సన్ కనిపిస్తుంది, కానీ మీరు డిపెండ్ అవ్వరు. ఓకే, మీరు ఒక well settled person and spiritual person. And ఇంకొకటి ఏంటంటే మీరు చిన్న ఏజ్లోనే మీ కెరీర్ అనేది సెటిల్ అయింది. అండ్ అదే కాదు, మీరు ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుండి కూడా వచ్చారు. అండ్ అదే కాదు, ఇంకా ఏంటంటే మీరు మీ పర్సన్కి ఇన్స్పిరేషన్గా ఉన్నారు ఇక్కడ. ఓకే, మీ పర్సన్ మీ దగ్గర నుండి చాలా నేర్చుకున్నారు. ఏ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, ఏ ఫీలింగ్స్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి. ఓకే, సో అలా మీరు చాలా ఒక highly knowledgeable person and spiritual పర్సన్లా కనిపిస్తున్నారు ఇక్కడ మీ పర్సన్కి. కనిపించడమే కాదు, తెలుసుకున్నారు ప్రాక్టికల్గా. ఓకే, సో ఆ జెలసీ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఇంకొక మీనింగ్ ఏంటి అసలు ఈ 5 ఆఫ్ వాండ్స్ కంటే, ఇక్కడ ఈ పర్సన్ ఫైటింగ్ బ్యాక్. ఈ పర్సన్ మీ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ ఇంకెవరితోనో ఫైట్స్ అనేవి జరుగుతున్నాయి బిహైండ్ your back అనమాట. అంటే మీకు తెలియకుండా ఈ పర్సన్ ఎవరితోటో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు.
ఓకే, ఎవరితోనో అనే విషయానికి వస్తే ఈ పర్సన్ ఆల్రెడీ ఒక థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్నారు. మేబీ థర్డ్ పార్టీతో ఫైటింగ్స్ అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్తో ఫైటింగ్స్ జరుగుతుండొచ్చు. సో ఫైట్స్ అండ్ జెలసీ కనిపిస్తుంది ఇక్కడ, and Eight of Pentacles. But still ఈ పర్సన్ మీ కనెక్షన్ని వదులుకోవడానికి ఇష్టంగా లేరు. చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. బట్ మీరు చూస్తే ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. No compromise, my way or highway, అంతే. And these two cards, Three of Wands and Knight of Cups. ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు రాబోతున్నారు, బట్ not now, చెప్తాను. నెక్స్ట్ త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్ నుండి వాకవే చేశారు. అది మీకు తెలియదు కూడా కనీసం. మీ లైఫ్లో నుండి ఎలా వాకవే చేశారంటే సడన్లీ కమ్యూనికేషన్ ఆపేశారు. మీరు ఎన్ని కాల్స్ చేసినా లిఫ్ట్ చేయరు, మీరు ఎన్ని మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వరు. మీరేమనుకుంటారంటే మీ పర్సన్ హెల్త్ బాగాలేదేమో, లేదా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చిందేమో, సరే మళ్ళీ మీ పర్సనే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారని మీరు సైలెంట్ ఉన్నారనుకోండి. ఇక్కడ ఈ పర్సన్ ఏమంటారంటే ఇంకా ఆ సైలెన్స్ని కంటిన్యూ చేశారు అట్లా. మీ మెసేజెస్ వెళ్తాయి కదా, మెసేజ్ చేస్తారు కదా మీరు, ఏం చేస్తున్నావు, ఎందుకు రిప్లై ఇవ్వట్లే, అది అలాంటిది ఏదైనా మీరు కనుక్కోవడానికి ట్రై చేస్తే ఇక్కడ ఈ పర్సన్ తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో ఉన్నానని చెప్తారు. అంటే ఏంటంటే చెప్పారు ఆల్రెడీ, చెప్తారు కదా, చెప్పారు ఆల్రెడీ, అయిపోయింది ఆ ఇన్సిడెంట్స్ అన్నీ అయిపోయాయి. ఓకే, అది అంతా అయిపోయిన తర్వాత ఇది జరుగుతుంది. అంటే ఎందుకలా చెప్పారు అని అంటే this person is in relation with third party. Okay, మీరు జెన్యున్గా ఆలోచిస్తున్నారు ఇటు నుంచి, ఓకే వాళ్ళ పేరెంట్స్ నుంచో సిబ్లింగ్స్ నుండో అది అదర్ ఫ్యామిలీ మెంబర్స్ నుండి ఏదో ప్రాబ్లం అయి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు ఇక్కడ. కానీ అక్కడ అది కాదు, ఈ పర్సన్ థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉన్నారు. సో మీ మధ్య డిస్టెన్స్ క్రియేట్ చేయడం కోసం ఈ పర్సన్ వాకవే చేశారు ఆల్రెడీ. బట్ మీకు అది ఆ పర్సన్ వెంటనే చెప్పలేదు కూడా, బిజీ అని చెప్పడమో లేదా ఇలా ఏవో ప్రాబ్లమ్స్ అని చెప్పడమో జరిగింది. But this person try to walk away and walked away already. Okay, but ఎప్పుడైతే మీరు ఈ పర్సన్ విషయం తెలుసుకొని మీరు ఈ పర్సన్ నుంచి డిస్కనెక్ట్ అయ్యారో అప్పుడు ఈ పర్సన్ నిజమేంటి అనేది చెప్పారు. Okay, very good. So long conversation చేయడానికి ట్రై చేశారు మీతో. ఓకే, ఈ పర్సన్ మీతో అన్ని విషయాలు చెప్పడానికి ట్రై చేశారు, కానీ మీరు వినలేదు ఇక్కడ, అందుకే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది మనకి. మీరు వినలేదు, మీరు మీ పర్సన్తో ఎక్కువ మాట్లాడలేదు. ఎప్పుడైతే థర్డ్ పార్టీ కోసం మీతో డిస్కస్ చేయడం స్టార్ట్ చేశారో మీరు గెట్ అవుట్ అన్నారు. Okay, you disconnected from this relation, you walked away. But ఈ పర్సన్ మీ దగ్గర నుండి అలాంటి బిహేవియర్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ పర్సన్. సో ఎప్పుడైతే మీరు అలా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారో ఈ పర్సన్కి నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఏంటో తెలిసింది, అంటే మీ పవర్ ఏంటో తెలుసుకున్నారు అప్పుడు ఈ పర్సన్. అంటే మీరు తన లైఫ్ నుండి వాక్ అవే చేస్తారని అసలు కలలో కూడా అనుకోలేదు. తను ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా మీరు తనకి సపోర్టింగ్గా ఉంటారు అని అనుకున్నారు. కానీ ఇక్కడ రివర్స్ చూసారు, ఒక రెబెల్ టైప్ ఎనర్జీస్ చూసారు మీలో. ఓకే, బట్ ఇక్కడ మీరు ఎలా ఉన్నారు అని అంటే, మీరు even though you are rebel, ఇక్కడ మీరు మీ పర్సన్ అండ్ మీకు ఉన్న రిలేషన్షిప్ నుండి వాకవే చేసినా కూడా స్టిల్ ఈ పర్సన్ని మీరు ఇష్టపడుతున్నారు అండ్ మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తే బాగుండేది అని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. బట్ బయటికి ఎలా చెప్తున్నారంటే మీరు ఈ పర్సన్ మీకు వద్దు అన్నట్టే చెప్తున్నారు. ఈవెన్ దో మీ పర్సన్ వచ్చి మీతో మళ్ళీ మెసేజ్ చేసినా, కాల్స్ చేసినా అసలు మీ ఇద్దరి మధ్య ఏమీ లేదన్నట్టు మాట్లాడుతున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ నుండి వాకవే చేసినట్టుగా కూడా మీ పర్సన్కి చెప్పేస్తున్నారు. I don't want any relationship or ఫర్దర్గా ఈ రిలేషన్షిప్కి మనకి ఈ రిలేషన్షిప్ ఇంతటితో కట్ అయిపోయింది, ఓకే అన్నట్టుగా చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్కి. వై, ఎందుకు చెప్తున్నారు? Because of third party. So ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఎంటర్ అయిందో మీ పర్సన్ లైఫ్లో, ఈ పర్సన్ చేంజ్ అయిపోయారు. ఎందుకు చేంజ్ అయిపోయారు అని అంటే తను తాను ఒక ఆనెస్ట్ పర్సన్లా ప్రూవ్ చేసుకోవడం కోసం మీ నుండి వాకవే చేశారు. బట్ ఇప్పుడు the grass is not greener on the other side అని తెలుసుకున్నారు. థర్డ్ పార్టీతో రిలేషన్ అంటే ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో only struggles, financial struggles, okay, and family struggles. ఇదంతా అయిపోయిన తర్వాత మీ పర్సన్కి మిగిలేది ఏంటి అంటే legal issues. Okay, something he will lose. మిమ్మల్నే కాదు, మీ పర్సన్ లైఫ్లో అన్నీ పోగొట్టుకుంటారు విదిన్ 2 months. Okay, communication రాబోతుంది. బట్ స్టిల్ మీరు చూడండి ఎంత ఇన్నోసెంట్ పర్సన్ ఇక్కడ. మీరు మీ పర్సన్ మెసేజ్ చేసినా, కాల్స్ చేసినా మీరు ఇంత హ్యాపీ ఫీల్ అవుతారు. మీ పర్సన్ మీకు ఇంత ద్రోహం చేసినా కూడా మీరు అంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు. Okay, but why are you happy? చూద్దాం. Why are you happy? Why collective is happy? Oh my God, Jagannath Prabhu. See why you are happy అంటే because ఈ పర్సన్ మీ ఫేటెడ్ కనెక్షన్ అండ్ ఇది ఒక డివైన్ కనెక్షన్. ఈ పర్సన్ మీ డివైన్ మ్యాస్కులిన్ ఎనర్జీ, మీరు ఒక divine feminine energy. Okay, equal give and take కోసం ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, అది కూడా చూద్దాం. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం ఆలోచిస్తున్నారా, బట్ ఇంప్లిమెంట్ చేస్తారా అనేది కూడా చూద్దాం. ఈ పర్సన్ అసలు చేంజ్ అయ్యారా for the better, for the good? అసలు చేంజ్ అయ్యారా లేదా still acting or mind games or manipulating, ఏంటి చూద్దాం. Oh super, king of wands. Okay, ఈ పర్సన్కి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి ఇక్కడ. మీతో కలిసి వర్క్ చేయడం కావాలి, లైఫ్ లాంగ్ మీతో ఉండడం కావాలి ఇక్కడ. Okay, but king of wands energy, ఇది ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీ. మనకు వచ్చిన కార్డ్స్ చాలా క్లియర్గా వస్తుంది ఇక్కడ రీడింగ్ ఈరోజు. సో మీరు మేబీ ఏరీస్, లియో, సాసో డీల్ చేస్తున్నారు. ఒక passionate king, okay, but stubborn king. Okay, so ఈ పర్సన్కి ఇది కావాలి, 3 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ కావాలంటే కొలాబరేషన్, మీతో కొలాబరేషన్ అనేది కావాలి. ఓకే, ఈ పర్సన్కి ఏం కావాలి అనేది చెప్పారు, బట్ మీకేం కావాలి? మీకేం కావాలి అంటే వాకింగ్ అవే. అంటే మీరు ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయాలని లేదు మీకు. Okay, why? Okay, మీరు ఎప్పుడైతే రిజెక్ట్ చేస్తారో ఈ పర్సన్ని, మీ పర్సన్ అంతా యాంగ్జైటీతో మీ దగ్గరికి వస్తూ ఉంటారు. ఈ పర్సన్ చేజ్ చేయడం స్టార్ట్ చేస్తారు మిమ్మల్ని. ఎందుకు చేజ్ చేస్తున్నారు అసలు? రిలేషన్షిప్ వద్దు అన్నాక, మీరు కట్ చేసుకున్నాక ఎందుకు చేజ్ చేస్తున్నారు అంటే అది కూడా చూద్దాం.
ఓకే, మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ మీ పర్సన్కి. మీరు the best person అనమాట మీ పర్సన్ లైఫ్లో. Okay, and king of swords ఎనర్జీలో వస్తారు మీ పర్సన్. ఆ మెంటల్ క్లారిటీ అనేది మీకు ఇస్తారు. ఆ మెసేజెస్ క్లారిటీ అదంతా కూడా మీకు ఎప్పుడైతే వస్తుందో మీరు ఒక న్యూ బిగినింగ్కి ఓకే చెప్తారా లేదా అనేది ఈ పర్సన్ ఇంకా ఇలా వెయిట్ చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని చేజ్ చేస్తారు, వెయిట్ చేస్తారు. ఏదో రకంగా మళ్ళీ ఒక ఫ్రెష్ బిగినింగ్ అనేది ఉండాలి మీ ఇద్దరి మధ్య అని చాలా ట్రై చేస్తారు. ఓకే, బట్ మీరు మీ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. అసలు మీరు మీ పర్సన్ మొహం చూడడానికి కూడా ఇష్టపడట్లేదు ఇక్కడ. ఓకే, సో అలా ఉంది సిచ్యువేషన్. బట్ ఇక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుంది అసలు అనుకుంటే, మీ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారో మీరు అడుగుతారు ఒక క్వశ్చన్ ఏంటంటే, this time ఏ ఇంటెన్షన్తో వచ్చారు నా లైఫ్లోకి? ఓకే, ఏ ఇంటెన్షన్తో వచ్చారో మీ పర్సన్ మీరు తెలుసుకోవాలని అడుగుతారు. బట్ అసలు మీరు డోర్ తీస్తారా, గేట్ తీస్తారా కనీసం అనేది ఇక్కడ డౌట్ అనమాట. డెవిలిష్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, బట్ హర్మిట్ మోడ్ కూడా కనిపిస్తుంది. Devil followed by hermit. ఇక్కడ వర్గో ఎనర్జీ, కన్యారాశి ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ చాలా లోన్లీగా ఉన్నారు మీ పర్సన్, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ లస్ట్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ సింగిల్గా కూర్చొని చాలా బాధపడుతున్నారు. అసలు ఎందుకు చేశాను ఇలాంటి పని నేను అని బాధపడుతున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, ఎనీహౌ మీ person coming back, learning a lesson ఇక్కడ అది కూడా కనిపిస్తుంది. Learning a lesson from karmic relations, Seven of Wands. Okay, what's the advice అనేది కూడా చూద్దాం. ఆ లెసన్స్ అన్నీ నేర్చుకున్న తర్వాత ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఓకే, కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ మీతో చాలా మాట్లాడాలని ఉంది. ఈ పర్సన్కి అన్ని విషయాలు చెప్పాలి, మీతో డిస్కస్ చేయాలి అని ఉంది. ఈ పర్సన్ మెసేజ్ చేస్తారు త్వరలో. With Page of Swords and Ace of Wands, spiritual awakening అనేది జరిగింది ఇక్కడ. ఓకే, ఈ పర్సన్ సర్కిల్లో ఎవరికో ఈ పర్సన్ చెప్పడం జరిగింది, ఇలా మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీతో కనెక్ట్ అయినట్టుగా ఏదో చెప్పారు ఇక్కడ ఈ పర్సన్. అప్పుడు వెంటనే ఆ సర్కిల్లో ఎవరో తన ఫ్రెండ్స్లో ఎవరో ఒకరు అన్నారు, ఈ పర్సన్ రియలైజ్ అయ్యేటట్టు మాట్లాడారు. ఓకే, అడ్వైజ్ ఇచ్చారు, this is not good అని, ఆ రిలేషన్ నీకు కరెక్ట్ కాదని కూడా చెప్పారు, third party relation. Okay, so ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ పాయింట్స్ రాసుకుంటున్నారు ఇక్కడ, మీతో ఏది మాట్లాడాలి, ఏది క్లారిఫికేషన్ తీసుకోవాలి, ఓకే, కమ్యూనికేషన్ కట్ అవ్వకుండా ఎలా చూసుకోవాలి, ఇవన్నీ పాయింట్స్ రాసుకుంటున్నారు. మేము మీతో మాట్లాడతారు. కాల్ అన్నా చేయొచ్చు లేదా మెసేజ్ అన్నా చేయొచ్చు. విత్ ఏస్ ఆఫ్ వాండ్స్ ఈ పర్సన్కి చాలా passionate energy, passionate feelings, lustful feelings అనేవి ఉన్నాయి మీ పైన ఎక్కువ. ఈ పర్సన్ మీకు ఫిజికల్లీ కూడా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఓకే, మీది ఒక ఇర్రీప్లేసబుల్ ఎనర్జీ, మిమ్మల్ని ఎవరితో కంపేర్ చేయలేరు ఈ పర్సన్. మీలాంటి ఎనర్జీస్ ఎక్కడ చూడలేదు ఈ పర్సన్. ఓకే, ఒక ఏమని చెప్పాలంటే ఒక క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, ఒక రెబెల్ టైప్ ఎనర్జీ మీది, ఒక ఎంప్రెస్ ఎనర్జీ, నర్చరింగ్ కేరింగ్గాను ఉంటారు. మళ్ళీ మీ రెస్పాన్సిబిలిటీస్ మీరు చూసుకుంటూ ఉంటారు, ఎక్కడ తగ్గరు. ఓకే, సో అలాంటి ఎనర్జీస్ని వదిలి కూడా ఈ పర్సన్ ఇంకొక ఎనర్జీలోకి షిఫ్ట్ అయ్యారంటే ఇక్కడ సంథింగ్ is hidden. ఆ హిడెన్ ట్రూత్ ఏంటి అనేది అది కూడా రివీల్ చేస్తారు త్వరలో. ఓకే, ఇక్కడ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. మేబీ ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ కోసమే ఈ థర్డ్ పార్టీ రిలేషన్ ఈ పర్సన్ యాక్సెప్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఈ రీడింగ్ ప్రకారం అయితే అలా వస్తుంది. మీరు మీ పర్సన్ని అడగండి ఆ ట్రూత్ ఏంటి అనేది. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 5. అండ్ కామెంట్ సెక్షన్లో 444 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. And Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.